హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ 3 చీటీలు నీ జీవిత రహస్యాన్ని సూచిస్తాయి. ఈ సంక్రాంతికి ఇదే నా కానుక, తీసుకో అని బాబాగారు అయితే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. మన జీవితం బాబాగారు ఇస్తున్న 3 చీటీలలో ముడిపడి ఉంది. సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఒక చిన్న కథ ద్వారా బాబాగారు తెలియజేస్తున్నారు. పూర్తిగా ఈ కథ విన్నాక ఈ 3 చీటీలలో ఏది రాసి ఉందో, మన సమస్యకు ఏ విధమైనటువంటి పరిష్కారం లభిస్తుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక గ్రామంలో మూర్తి అనే ఒక పేద విద్యార్థి ఉండేవాడు. అతడు ఆ ఊరిలోనే ఉన్న ఒక గురువు దగ్గరికి విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత రాజధానికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించుకుందామని గురువుగారి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు. గురువర్య, ఇంతకాలం నన్ను ఆదరించి నాకు విద్యాబుద్ధులు చెప్పినందుకు నేను ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాను. ఇక నాకు సెలవు ఇప్పించండి. మంచిది నాయన మూర్తి, అది సరే కానీ నీకు ఎవరు లేరు అన్నావు కదా, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? గురువర్య, నేను రాజధానికి వెళ్ళి అక్కడ న్యాయాధికారి పదవి పరీక్షల్లో పాల్గొని న్యాయాధికారిగా కొలువు సంపాదిద్దామని అనుకుంటున్నాను. ఒకప్పుడు మా పెద్ద తండ్రి గారు కూడా అక్కడే న్యాయాధికారిగా పనిచేశాడు. ఏమిటి, నీకు పెద్దనాన్న ఉన్నాడా? మరి నాకు ఎప్పుడు చెప్పలేదే. ఆయన ఇప్పుడు లేరు గురువుగారు, ఆయన ఎప్పుడో చనిపోయారు. అయితే ఆయన కూడా నాలాగే చదువు పూర్తి అయిపోయిన తర్వాత రాజధానికి వెళ్ళి న్యాయశాస్త్ర పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి న్యాయాధికారిగా అక్కడే ఉద్యోగం సంపాదించి కొంతకాలం క్రితమే చనిపోయారు. అక్కడే అలాగే నేను కూడా రాజస్థానంలో కొలువు సంపాదించాలనుకుంటున్నాను. మంచిది నాయన, అభిష్ట సిద్ధిరస్తు, ఇక వెళ్ళిరా నాయన. అలాగే గురువుగారి దగ్గర సెలవు తీసుకున్న మూర్తి రాజధాని బయలుదేరుతూ ఉండగా మార్గ మధ్యంలో జోరుగా వర్షం కురుస్తూ ఉండగా అక్కడ విశ్రాంతి తీసుకుందామని ఎదురుగా కనబడిన ఒక సత్రంలోకి వెళ్తాడు. అక్కడున్న వ్యక్తులు, రండి రండి, త్వరగా రండి, బయట జోరుగా వర్షం కురుస్తుంది. అవునండి, నేను రాజధాని వెళ్తూ ఉంటే ఈ మధ్యలో ఈ వర్షం వల్ల ఇలా ఆగాల్సి వచ్చింది. బయట బాగా చలిగా ఉంది, చాలా దూరం నుండి వచ్చాను, నాకు చాలా ఆకలిగా కూడా ఉంది. ఈ రాత్రికి నాకు ఇక్కడ వసతి కల్పిస్తారా? తప్పకుండా, బాగా తడిసిపోయినట్టున్నారే, ఇదిగో ఈ దుప్పటి తీసుకొని దానిని కప్పుకొని ఆ బొగ్గుల కుంపటి దగ్గర చలి కాపుకోండి, నేను ఈలోగా భోజనం సిద్ధం చేయిస్తాను అని ఆ సత్రం యజమాని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మూర్తి ఆ చలి మంట ముందు కూర్చొని ఉండగా అక్కడికి ఒక బికారి వాడు వచ్చి, ఆ సత్రం గడపలో నిలబడి చలికి గజగజ వణుకుతూ ఉంటాడు. మూర్తి ఆ బికారి వాడి దౌర్భాగ్య పరిస్థితిని చూసి జాలిపడి ఇలా అంటాడు, రా, నువ్వు కూడా ఇక్కడ చలి కాచుకో, అసలే బాగా తడిసిపోయినట్టున్నావు. దాంతో ఆ బికారి లోపలికి వచ్చి అతడితో పాటు బొగ్గుల కుంపటి ముందు కూర్చొని చలి కాచుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ సత్రం యజమాని ఒక పళ్ళెంలో నౌకరి చేత మూర్తికి భోజనం పంపిస్తాడు. అయితే ఆ బికారి వాడు మాత్రం కళ్ళు మొత్తం కూడా పళ్ళెం వైపు ఉండడం చూసి మూర్తి ఇలా అంటాడు, ఇప్పుడు ఈ ఆహారం నాకంటే అతడికి ఎక్కువ అవసరం. పాపం ఎన్ని రోజులైందో ఏమిటో అన్నం తిని. ముందు ఆ పళ్ళెం తిని అతడికిచ్చి నాకు ఇంకొక పళ్ళాన్ని పట్టుకురండి అని అనడంతో ఆ నౌకరు ఆ పళ్ళాన్ని ఆ బికారి వాడికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆహారం చూడగానే ఆ బికారి ముఖంలో ఎక్కడ లేని సంతోషం కనబడుతుంది. ఇక మూర్తికి బికారి ఆ పళ్ళెంలోని ఆహారాన్ని తృప్తిగా తినడం చూసి ఎంతో సంతోషిస్తాడు. భోజనం సమకూర్చడంతో ఇద్దరూ కలిసి సంతృప్తిగా భోజనం ముగిస్తారు. అయ్యా, నేను అడగకుండానే నా ఆకలి తీర్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాను అని ఆ బికారి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా మూర్తి ఇలా అంటాడు, అయ్యయ్యో, బయట చలి చాలా ఉధృతంగా ఉంది, అలాగే వర్షం కూడా పడుతుంది. ఈ సమయంలో ఎక్కడికి వెళ్తారు చెప్పండి? నాతో పాటు వచ్చి ఒక మూలన నా గదిలోనే పడుకోండి, రేపు ఉదయమే వెళ్ళిపోవచ్చులే అని చెప్పడంతో ఆ రాత్రికి ఆ బికారి మూర్తితో కలిసి అక్కడే పడుకుంటాడు. ఇక మరుసటి రోజు అక్కడి నుండి బయలుదేరుతూ మూర్తి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అయ్యా, రాత్రి మీరు నాపై చూపిన దయకు నేను ఎంతో కృతజ్ఞుడయ్యా. రాత్రి మీరు చేసిన సహాయానికి మీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. అయితే మీకు నేను ఇప్పుడు ఒక 3 చిన్న పొట్లాలు ఇస్తాను. వాటి మీద 1, 2, 3 అంకెలు వేసి ఉంటాయి. మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీకు నిజంగా పరిష్కరించలేని తీవ్రమైన జీవిత సమస్య ఏర్పడితే, ఎలాంటి పరిష్కార మార్గం నీ ముందు లేనప్పుడు మాత్రమే మీరు ఈ కాగితం పొట్లాలు ఒకటి విప్పి చూసుకోండి. ఇక అందులో ఉన్న సలహా ప్రకారమే మీరు నడుచుకున్నట్లయితే మీకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. ఇంకొక మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, నిజమైన పరిస్థితి ఏర్పడితే మాత్రం పొట్లాలు విప్పి చూడొద్దు. మరొక మాట ఏంటంటే వాటిని వాటిపై రాసి ఉంచిన 1, 2, 3 అంకెల వరుసలోనే చూడాలి అని మూర్తికి ఆ 3 కాగితాల పొట్లాలు ఇచ్చి అక్కడి నుంచి సెలవు తీసుకుంటాడు. అయితే ఆ బికారి మాటలను లెక్క పెట్టలేదు. కొద్దిసేపటికి ఇదంతా గమనిస్తున్న యజమాని మూర్తి వద్దకు వచ్చి ఇలా అంటాడు. ఏమిటండి, ఆ బికారి వాడు మీకు ఏదో ఇచ్చినట్టున్నాడే, అతడి మాటలు మీరు నమ్ముతున్నారా? లేదండి, నాచకులు తమ భుక్తి కోసం కోటి విద్యలు ప్రదర్శిస్తాడు. ఏదో మర్యాద కోసం ఇచ్చిన పొట్లాలను దాచుకున్నాను. ఎవరిని తక్కువగా అంచనా వేయకూడదు కదా, అందుకే ఆ పొట్లాలు నా సంచిలో పుస్తకాల మధ్య జాగ్రత్తగా దాచుకున్నాను. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరు చెప్పగలరు? సరేనండి, ఇక నేను కూడా బయలుదేరుతాను. ఇదిగో నాకు ఆ బికారికి మీరు వసతి కల్పించినందుకు మీకు ఇవ్వాల్సిన సొమ్ము అని చెప్పి సెలవు తీసుకుంటాడు మూర్తి. ఇక అక్కడి నుండి రాజధానికి చేరుకొని అక్కడ నిర్వహిస్తున్న న్యాయశాస్త్ర పరీక్షలో ఆ పరీక్షలలో అతడు నెగ్గలేకపోతాడు. దాంతో నిరాశ చెంది అక్కడి నుండి బయటకు వస్తూ తన మనసులో ఇలా అనుకుంటాడు. అయ్యో, ఈ పరీక్షలో అర్హత సాధించలేకపోతున్నాను. మళ్ళీ 2 ఏళ్ల వరకు ఈ పరీక్షలు నిర్వహించరు. ఇప్పుడు నేనేం చేయాలో నాకు తోచటం లేదు అని ఆలోచిస్తూ అతడికి ఆ బికారి ఇచ్చిన కాగితాల మడతలు జ్ఞాపకం వస్తాయి. ఇప్పుడు తనకు వచ్చినది నిజంగానే క్లిష్ట పరిస్థితే, దానికి పరిష్కారం లేదు కూడా. అందుచేత అతను తన సంచిలో ఉన్న ఒకటి అనే గుర్తుగల కాగితం తెరిచి చదువుతాడు. అందులో ఇలా రాసి ఉంది. రామయ్య ఆశ్రమం ముఖద్వారం వద్దకు వెళ్ళి కూర్చో అని రాసింది. ఇదేంటి ఇది ఇలా రాసింది? ప్రస్తుతం నా పరిస్థితికి ఇది ఎలా వర్తిస్తుంది? ఇందులో ఏదో మర్మం ఉండే ఉంటుంది. ఇక్కడికి రామయ్య ఆశ్రమం దగ్గరలోనే ఉంది కదా, ఒక్కసారి వెళ్ళి ఆ ముఖద్వారం దగ్గర కూర్చుంటే పోయేదేముంది? వెళ్ళి కూర్చుందాం. అక్కడ అన్నట్టుగా నా సమస్యకు పరిష్కారం లభిస్తే నాకు అంతా మంచిదే కదా, ఇంకేం కావాలి? అతడు చెప్పినట్టుగా ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాం అని అక్కడి నుండి బయలుదేరి రామయ్య ఆశ్రమం వద్దకు వెళ్ళి అక్కడున్న మెట్ల పైన కూర్చుంటాడు మూర్తి. అయితే అతన్ని ఎవరూ కూడా అక్కడ పట్టించుకోరు. అలా కొంతసేపటికి చీకటి పడడంతోనే ఆశ్రమ పాలకుడు ఇలా వచ్చి మెట్లపై కూర్చున్న మూర్తిని చూసి ఇలా అడుగుతాడు. నాయన, ఎవరు నువ్వు? ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఉన్నావేంటి? ఒక పక్క చీకటి పడిపోతుంది, మరోపక్క చలి కూడా పెరుగుతుంది. నీది ఏ గ్రామం? కానీ ఇక్కడ ఉండటం అంత క్షేమం కాదు బాబు అని అంటాడు. లేదు బాబాగారు, నాకు వెళ్ళడానికి ఏ ఊరు లేదు. దయచేసి ఈ రాత్రికి ఇక్కడే పడుకోనివ్వండి. నేను ఒక చిన్న పని మీద ఇక్కడికి వచ్చాను, అది పూర్తి చేసుకొని వెళ్తాను. కానీ ఆ మూర్తి అనగానే ఆశ్రమ పాలకుడు ఇలా అంటాడు. తెల్లవార్లు ఇక్కడే పడుకుంటే ఇక తెల్లవారిన తర్వాత నువ్వు లేవలేవు. అది నీ ఆరోగ్యానికి ఏమాత్రం కూడా క్షేమం కాదు.
నువ్వు ఎక్కడికి వెళ్ళే చోటు లేకపోతే మా ఆశ్రమం లోపలికి రా. నీకు ఈ రాత్రికి భోజనం, పడక ఏర్పాట్లు నేను చేయిస్తాను. రేపు ఉదయం వెళ్ళిపోదు కానీ అంతేకాని ఈ చలిలో మొండిగా ఉండిపోవద్దు అని చెప్పి ఆశ్రమ పాలకుడు అక్కడి నుండి లోపలికి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత వారిద్దరు భోజనాలు ముగించుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఆ ఆశ్రమ పాలకుడు మూర్తిని ఇలా అడుగుతాడు. రా ఇప్పుడు చెప్పు నాయన, ఎవరు నువ్వు? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయ్యా, నేను ఒక పెద్ద విద్యార్థిని. విద్యాభ్యాసం పూర్తయిపోయిన తర్వాత మా పెద్ద తండ్రి సోమరాజు గారి రాజస్థానంలో న్యాయాధికారి కొలువును సంపాదిద్దామని వచ్చాను. కానీ ఆ పరీక్షలో నేను అర్హత సాధించలేకపోయాను అని తన గురించి వివరంగా చెప్తూ ఉంటే సోమరాజు పేరు వినగానే ఆశ్రమ పాలకుడి ముఖంలో ఏదో తెలియని సంతోషం కలిగి అతడి మాటలకు అడ్డుపడి ఇలా అడుగుతాడు. ఆగాగు, ఏమిటి ఆ సోమరాజు మీకు పెదనాన్న అవుతాడా? అప్పుడు మూర్తి ఇలా అంటాడు. ఎందుకు ఇలా అడిగారు? ఆయన మీకు తెలుసా? ఈరోజు మనం కలుసుకోవడం చాలా మంచిది అయింది బాబు. మీ పెద్ద తండ్రి గారు మా ఆశ్రమానికి ఎంతో విరాళం ఇచ్చాడు. దాని మాటలు విని ఆయన మా కొద్ది రోజులు చనిపోతారు అనగా కాశీక్షేత్రానికి బయలుదేరి వెళ్తూ నా వద్ద తన సొంత డబ్బు 2000 మోహాలు దాచిపెట్టి తిరిగి వచ్చేటప్పుడు తీసుకుంటాను అన్నారు. అయితే వారు తిరిగి వచ్చేలోపే కాలధర్మం చేశాడు. ఇక డబ్బు నా వద్దనే ఉండిపోయింది. రాజధానిలో నేను ఎంత విచారించినా వారి వారసులు మాత్రం జాడ నాకు తెలియలేదు. ఇదిగో ఇంతకాలానికి మీరు కనబడ్డారు. ఇది మీ పెద్దనాన్నగారి ఆస్తి. అది మీకు అందివ్వడమే నాకు మనశ్శాంతి, మీ పెద్దనాన్న గారికి ఆత్మశాంతి కలుగుతాయి అని చెప్పి ఆ ఆశ్రమ పాలకుడు మూర్తికి 2000 మోహర్లు తెచ్చిస్తాడు. ఇక ఆ డబ్బుతో మూర్తికి ఉన్న దారిద్ర్యం మొత్తం తీరిపోతుంది. అవి తీసుకొని ఆశ్రమ పాలకుడికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి సంతోషంగా రాజధానికి బయలుదేరి వచ్చి అక్కడ నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని సుఖంగా జీవిస్తూ ఉంటాడు మూర్తి. అయితే అతనిలో న్యాయాధికారి కావాలన్న కోరిక మాత్రం తీరలేదు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఏంటో అప్పుడే 2 ఏళ్ళు గడిచిపోయాయి. కానీ న్యాయాధికారి పదవి కోరిక నెరవేరే మార్గం నాకు కనిపించటం లేదు. ఇక ఈ సంవత్సరంలో కూడా ఆ పరీక్షలో నెగ్గలేకపోతే నేనేం చేయాలి అని ఆలోచిస్తూ అతడు రెండవసారి పరీక్షలకు పుస్తకాలు చదువుదామని వాటిని పైకి తీస్తూ ఉండగా ఆ బికారి వాడు ఇచ్చిన ఆ 2 కాగితాలు కనిపిస్తాయి. ఆ రెండింటిని చూసి అతడు చాలా సంతోషపడి ఇలా మనసులో అనుకుంటాడు. ఇంతకుముందు నాకు వచ్చిన సమస్యకు ఆ బికారి ఇచ్చిన కాగితమే పరిష్కరించింది. ఈసారి వచ్చిన సమస్య కూడా అలాంటిదే. ఈసారి కనుక ఆ పరీక్షలో నెగ్గకపోతే ఇక నా చదువుకు సార్థకతే ఉండదు అని వెంటనే ఆ పుస్తకంలో ఉన్న రెండవ కాగితం మడతలో రెండవ సంఖ్యలో రాసిన కాగితాన్ని తీసి చదవగా అందులో ఉత్తర ద్వారం వద్ద ఉన్న రామాలయం వద్ద వెళ్ళి కూర్చో అని రాసి ఉంటుంది. అప్పుడు మూర్తి మనసులో ఇలా అనుకుంటాడు, అయితే నా ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఆ రామాలయం వద్ద ఉందన్నమాట. మూర్తి ఆ విధంగా సంతోషపడి వెంటనే ఆ రామాలయం వద్దకు బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళి తిన్నగా లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. అయితే అక్కడ అటు ఇటు చూస్తూ ఉండగా తన పక్కనే ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమిటో ఈసారి న్యాయాధికారి పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు వేయబోతున్నావు? కిందటిసారి నువ్వు అడిగిన ప్రశ్నకి ఎవరూ సమాధానం చెప్పలేక నీళ్ళు నమిలారంట కదా, ఎందుకంత కష్టమైన ప్రశ్నలు వేసి వారిని ఇబ్బంది పెడుతున్నావు? ఒరేయ్, నీకు తెలియనిదేముంది చెప్పురా. న్యాయాధికారి పదవి అంటే ఎన్నో సవాళ్లనుతో కూడుకున్నది. న్యాయం చేయటంలో ఒక తప్పు చేసినా ఎంతోమంది అమాయకులు అన్యాయంగా శిక్షించబడతారు. అందుకే కొన్ని కఠినమైన ప్రశ్నలకు సమాధానం చెప్పే వారిని మాత్రమే నేను ఆ పదవికి ఎంపిక చేస్తున్నాను. బాగుందయ్యా, నేను న్యాయాధికారిని కదా, మరి ఈ సంవత్సరంలో నువ్వు వారిని అడిగే ఆ ప్రశ్నలేవో నన్ను కూడా అడుగు. ఒకవేళ వాటికి నేను సమాధానం చెప్పలేకపోతే నువ్వన్నది నిజమని నేను ఒప్పుకుంటాను. ఆ మాటలు విన్న మూర్తికి త్వరలో జరగబోయేది న్యాయాధికారి పరీక్షలకు సంబంధించిన ప్రశ్నలన్నీ తెలుసుకొని శ్రద్ధగా వారు మాట్లాడుకున్నదంతా కూడా విని ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా తెలుసుకుంటాడు. ఇక వారిద్దరు కొద్దిసేపు అలా మాట్లాడుకొని అక్కడి నుండి వెళ్ళిపోగానే మూర్తి తన మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మయ్య, ఇంతకాలానికి న్యాయాధికారి వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పగలను అన్న నమ్మకం కుదిరింది. ఆ రోజు ఆ బికారికి ఒక్క రాత్రికి చేసిన సహాయానికి జీవితాంతం నాకు సహాయపడుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పరీక్షలో పాల్గొని న్యాయాధికారి పదవికి అర్హత సాధిస్తాను అంటూ వెంటనే రాజస్థానానికి వెళ్ళి ఈసారి వారు నిర్వహించిన న్యాయాధికారి పరీక్షల్లో పాల్గొని అర్హత సంపాదించి ఆ పదవిని చేపడతాడు మూర్తి. ఆ తర్వాత అతడు పెళ్లి చేసుకొని పిల్లల్ని కని చాలా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. అధికారిగా కూడా మంచి పేరును ప్రతిష్టను సంపాదిస్తాడు. న్యాయసభలో కూడా అందరూ మెచ్చుకునేవారే. అలా ఆ రోజు నుండి మూర్తి జీవితం చాలా చక్కగా సాగిపోయింది. చివరికి అతడికి జబ్బు చేసి మంచాన పడతాడు. అక్కడికి వైద్యుడు వచ్చి పరీక్షించి ఇలా అంటాడు, అయ్యా, మీకు వచ్చిన వ్యాధి ఏంటో నాకు అంతు చిక్కటం లేదు. ఇది ప్రాణాంతకమైన వ్యాధి. ఇక నేను మీకు వైద్యం చేయలేను అని వైద్యులందరూ కూడా చేతులు వదిలేస్తారు. ఇక మూర్తి మానసికంగా కుంగిపోతాడు. మళ్ళీ ఇంతకాలానికి అతడికి పరిష్కారం దొరకని ఒక జీవిత సమస్య వచ్చింది. అప్పుడు అతడికి ఆ బికారి ఇచ్చిన మిగిలి ఉన్న మూడో కాగితం గుర్తుకొచ్చి ఇలా అనుకుంటాడు, నా జీవితంలో నేను కష్టంలో ఉన్న ప్రతిసారి ఆ బికారి ఇచ్చిన కాగితాలు నాకు సరి అయిన పరిష్కారం చూపించింది. అతడి వల్ల నా జీవితం మొత్తం సుఖంగా గడిపేశాను.
ఇక ఈ చివరి కాగితమును కూడా విప్పి చూసి నా జీవితంలో చివరిగా వచ్చిన అంతిమ సమస్య కూడా పరిష్కరించుకుంటాను అని తన దగ్గర దాచి ఉంచిన ఆ బికారి ఇచ్చిన మూడవ కాగితాన్ని కూడా బయటకు తీసి విప్పి చదవగా అందులో ఇక నీ మరణం శాసనం తయారు చేసుకో అని రాసి ఉంటుంది. ఇక ఇదే తన ఆఖరి సమస్య అని గ్రహించిన మూర్తి తన ఆస్తి ఎవరెవరికి పంచాలో సూచిస్తూ ఒక మరణ శాసనం తయారు చేసి ఆ తర్వాత అందరికీ అప్పగింతలు చెప్పి నిశ్చింతగా తన దేహం చాలిస్తాడు. అలా ఒక రాత్రి ఎక్కడి నుండో వచ్చాడు, ఎలా వచ్చాడో తెలియదు. మరి ఒక బికారికి చేసిన సహాయం అతడి జీవితాంతం కూడా కంటికి రెప్పలాగా కాపాడింది. ఈ కథని మన జీవితానికి ఒక చిన్న ఉదాహరణగా తీసుకోండి. బాబాగారు కూడా అంతే. ఏ ఇష్ట దైవం అయితే మీరు కొలుస్తున్నారో, ప్రతి క్షణం ఆ దైవాన్ని మీరు ఆరాధిస్తున్నారో, అప్పుడు ప్రతి క్షణం కూడా ఆ దైవం మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంది. భగవంతుని ఎప్పుడైతే మనం స్మరిస్తూ ఉంటామో, ప్రతి క్షణం ఆరాధిస్తూ ఉంటామో, ఆ సమయంలో ఆ భగవంతుడి కృప ఎప్పుడు కూడా మన చుట్టూ ఉంటుంది అని చెప్పడానికి ఈ కథే ఉదాహరణ. కాబట్టి మనం బాబాగారిని నమ్ముకుందాం. మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు బాబాగారే మనకు సమాధానాన్ని ఇస్తాడు. ఏ సమయంలో ఉన్నైతే మనం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంటామో అప్పుడు బాబాగారికి ఒక ప్రశ్న వేయండి, మీకున్న ఆ సమస్యని చెప్పుకోండి. బాబాగారు తప్పకుండా మనకు సమాధానాలు ఇస్తాడు. ఆ సమాధానాన్ని మనం తూచా తప్పకుండా అనుసరించగలిగితే మనం ఏదైనా కానీ సాధించగలుగుతాము. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఓడిపోనివ్వకు. నీ జీవితంలో ఆ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.